ఢిల్లీ కేంద్రంగా YSRCP అధినేత జగన్మోహన్ రెడ్డి ధర్నా చేసినటువంటి నేపథ్యంలో ఢిల్లీలో చంద్రబాబు గారి మీద జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్నారు అంటూ వీకెండ్ కమెంట్ బై ఆర్కేలో రాధాకృష్ణ గారు చెప్పినటువంటి నేపథ్యంలో అసలు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ కేంద్రంగా చంద్రబాబుపై పన్నినటువంటి కుట్ర ఏంటి అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు నిమ్మగడ్డ సీతారత్న కుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం ఢిల్లీ కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుపై కుట్ర పన్నారు అంటూ వీకెండ్ కమెంట్ బై ఆర్కేలో రాధాకృష్ణ గారు అనాలిసిస్ చేశారు.
నమస్తే అండి.
ఇంతకీ ఢిల్లీ కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారి మీద పన్నినటువంటి ఆ కుట్ర ఏంటి అంటే ఏం చెప్తారు?
ఒకటి చెప్పనా అండి, సింపుల్గా సాధారణమైన ప్రజలకు అర్థమయ్యే రీతిలో మాట్లాడాలంటే, మన ఇంట్లో గొడవ జరిగింది, ఒకడు వెళ్ళి రోడ్డు ఎక్కాడు అనుకోండి, ఎవరి పరువు పోతుంది? ఇంటి పరువు పోతుంది. నలుగురు చూసి నవ్వుకుంటారు, చులకనవుతాం ఆ వీధిలో, ఆ ఊర్లో చులకనవుతాం, చులకనగా మాట్లాడుకుంటారు, చీప్గా మాట్లాడుకుంటారు, పలానా వాళ్ళ కుటుంబంలో ఎప్పుడు గొడవలు, ఎప్పుడు బయటకు వచ్చి ఇలా ఉంటారు అని. ఎగ్జాక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి చెత్త రాజకీయాలకి తెరతీశారు. అంటే ఒకటే పెట్టేసుకున్నాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్రంలో సుపరిపాలన జరగడానికి వీల్లేదు, నేను చెయ్యలేదు సుపరిపాలన, నేను అభివృద్ధిని చూపించలేదు, చంద్రబాబు నాయుడు గారు చూపిస్తుంటే నేనేమన్నా చేతకానిగన్నా చూస్తూ ఊరుకోవడానికి నేను ఆయన్ని కూడా చేయనివ్వను అని ఒక అజెండా పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు అవ్వలేదు, 36 హత్యలు జరిగినాయి అంటున్నాడు. అంటే 36 అంటే ఒక రోజుకు ఒకళ్ళని వేసుకున్నా కూడా అంటే ఒక నెల రోజులు కంటిన్యూస్గా హత్యలు జరిగినాయా? లిస్ట్ ఇవ్వమని అడుగుతున్నారే, హోంమంత్రి అడుగుతుంది ఆవిడ, చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నారు. 5గురు చనిపోయారు, అందులో న్యూస్ వచ్చింది, 4 టీడీపీ వాళ్ళు. నీకు ఎవరు చనిపోయారు, ఎందుకు చనిపోయారు, ఎవరు చంపించారు, ఏంటి అనే డీటెయిల్స్ నీ దగ్గర ఉన్నాయని ఢిల్లీ వీధుల్లోకి వెళ్ళి కూర్చున్నారు మీరు. ఓకే ఫైన్, లిస్ట్ ఇవ్వండి. మీడియా ఎందుకు చూపించలేదు? 36 హత్యలు జరిగితే మీడియా ఎందుకు చూపించలేదు? ఆంధ్రప్రదేశ్లో మీడియా మోగపోయిందా? ఆంధ్రప్రదేశ్లో మీడియాకి కనపడకుండా హత్యలు జరిగినాయా? చీమ చిటుక్కుమంటే 1 సెకండ్లో లక్షల మందికి న్యూస్ వెళ్ళిపోయేటువంటి తెలుగు మీడియాకి మిగతా 31 మంది ఎక్కడ అడ్రస్ లేకుండా వెళ్ళిపోయారు?
అంటే తప్పుడు సమాచారమా, లేకపోతే మీడియాకి ఆ కెపాసిటీ లేదా కవర్ చేయడానికి మిగిలిన 31 హత్యలకి? ఇది క్వశ్చన్. మీరు హత్యలు జరిగినాయి, లా అండ్ ఆర్డర్స్ కంట్రోల్లో లేదు, రాష్ట్రపతి పాలన విధించాలి అని టైం కూడా నువ్వు ఇవ్వకుండా ఢిల్లీ వీధుల్లోకి వెళ్ళి అక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరువు తీసే విధంగా, నువ్వు అనుకుంటున్నావు చంద్రబాబు నాయుడు గారిని పరువు తీస్తున్నానని, నువ్వు తీసింది అక్కడ చంద్రబాబు నాయుడు గారి పరువు కాదు, 5 కోట్ల మంది ఆంధ్ర రాష్ట్ర ప్రజల పరువుని ఢిల్లీ వీధుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పరువు తీసేశాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే 5 కోట్ల మంది కొంత పర్సంటేజ్ జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళినా కూడా మెజారిటీ ఒపీనియన్ వచ్చింది. మెజారిటీ ప్రజల యొక్క ఆకాంక్ష చంద్రబాబు నాయుడు గారు. అంటే నువ్వు మెజారిటీ ప్రజల, ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆకాంక్షని ఢిల్లీలో నాశనం చేసావు కదా, అంటే పరువు తీసే ప్రయత్నాలు చేసావు కదా. ఇందులో నీ కుట్ర ఏంటి, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు, నీ యొక్క ఎజెండా ఏంటి, నీ వ్యూహం ఏంటి అని మనం మూలాల్లోకి వెళితే కనుక ఫస్ట్ పాయింట్ చంద్రబాబు నాయుడు గారిని డ్యామేజ్ చేయాలి, ఆంధ్ర రాష్ట్రాన్ని పలచన చేయాలి. ఎవరైనా పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ని చూసి, ఆయన్ని చూసి ఇన్వెస్టర్స్ వస్తే కనుక వాళ్ళని ఆలోచింపచేసే విధంగా నీ కుటిల ప్రయత్నాలా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో పడకుండా నీ కుట్ర రాజకీయాలతో అడ్డుపడాలనా, లేకపోతే నీ యొక్క ఉనికిని నువ్వు కాపాడుకోవడానికి చేస్తున్నావా? ఏది ఏం చేసినా కూడా నువ్వు బ్లండర్ మిస్టేక్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి ఏం సాధించాడు? ఇప్పుడు ఢిల్లీ వీధుల్లో పరువు తీస్తే నువ్వేం సాధిస్తావు? అదే రిజల్ట్ వస్తుంది నీకు ఇక్కడ కూడా. నేను ఎందుకు చెబుతున్నానంటే ఈ రోజున ఇండి కూటమి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరో ఒకళ్ళిద్దరు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి మోడీని ఎదిరించి నిలబడగలిగే ధైర్యం, సాహసం, సత్తా జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా అంటే లేదు అనే చెప్పాలి. ఎందుకంటే సచ్చీలుడైతే ఎవరైనా ఎదురు తిరిగి నిలబడతారు. ఈయన మీద కేసులు ఉన్నాయి, 43,000 కోట్లు అఫీషియల్గా సీజ్ చేశారు, ఫ్రోజన్ అయినాయి ఆయన అసెట్స్. ఇటువంటి సందర్భంలో ఎదురు తిరిగి నువ్వు చేయగలిగేది ఏముంది అక్కడ? ప్లస్ అక్కడ ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది ఆంధ్రప్రదేశ్లో, అంటే తన గొయ్యిని తనే తవ్వుకుంటున్నాడు. కానీ నీకు నష్టం జరిగితే జరగని, కానీ నువ్వు చేసే పనుల వలన ఆంధ్రప్రదేశ్ పలచనవుతుందే. అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సింది, అది కావాలి. అంటే ఒక ద్వేషం, ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు. ఓడిపోవడాన్ని జీర్ణించుకోవడం కన్నా కూడా చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు పట్టం కట్టడం జీర్ణించుకోలేకపోతున్నాడు. తను ఓడిపోయినందుకు కాదు, చంద్రబాబు నాయుడు గారికి అఖండమైన majority plus at the same time సెంట్రల్లో కూడా ప్రధాన పాత్ర పోషించే అవకాశాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చారు కదా, అది కూడా జీర్ణించుకోలేకపోతున్నాడు ఆయన. ఏం చేస్తాడు అక్కడికి వెళ్ళి? ఎటు చూసినా చంద్రబాబు నాయుడు గారి కటౌట్లు ఉన్నాయి ఢిల్లీలో, మీరు అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు? ఏం అంటే ఇక్కడ
సో అంటే అసత్యాలతో 36 హత్యలు జరిగినాయని ప్రోపగాండా చేసి చంద్రబాబు గారి మీద కుట్ర పన్నాలి అనేటువంటి వ్యూహాన్ని రచించారా జగన్మోహన్ రెడ్డి గారు?
100% అండి. ఆయన్ని కుట్ర రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఇందాక అందుకే ఆర్కే గారు కూడా అదే అన్నారు, ఇతను చేసే కుట్ర రాజకీయాలు మామూలు కుట్ర రాజకీయాలు కాదు, అసలు భయంకరమైన కుట్ర రాజకీయాలు. బాబాయిని చచ్చిపోతే చంద్రబాబు నాయుడు గారిని ఆయనే చేయించాడు అన్నాడు. ప్రజలకు నిజం తెలిసిందా లేదా? ఆయన చేసిన ప్రతి తప్పుకి వాళ్ళ కుటుంబ సభ్యులే, అవినాష్ రెడ్డి గారు వాళ్ళు ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళు చేసినటువంటి భయంకరమైన కుట్ర రాజకీయాలని చంద్రబాబు నాయుడు గారి పేరు పెట్టాలనుకుంటున్నాడు. అది that is his basic mentality of Jaganmohan Reddy garu.
Okay madam, thank you so much.
Thank you.
Delhi కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుపై కుట్ర పన్నారు అంటూ వీకెండ్ కమెంట్ బై ఆర్కేలో రాధాకృష్ణ గారు అనాలిసిస్ చేశారు. ఇంతకీ ఢిల్లీ కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారి మీద పన్నినటువంటి ఆ కుట్ర ఏంటి అంటే ఏం చెప్తారు?
ఒకటి చెప్పనా అండి, సింపుల్గా సాధారణమైన ప్రజలకు అర్థమయ్యే రీతిలో మాట్లాడాలంటే, మన ఇంట్లో గొడవ జరిగింది, ఒకడు వెళ్ళి రోడ్డు ఎక్కాడు అనుకోండి, ఎవరి పరువు పోతుంది? ఇంటి పరువు పోతుంది. నలుగురు చూసి నవ్వుకుంటారు, చులకనవుతాం ఆ వీధిలో, ఆ ఊర్లో చులకనవుతాం, చులకనగా మాట్లాడుకుంటారు, చీప్గా మాట్లాడుకుంటారు, పలానా వాళ్ళ కుటుంబంలో ఎప్పుడు గొడవలు, ఎప్పుడు బయటకు వచ్చి ఇలా ఉంటారు అని. ఎగ్జాక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి చెత్త రాజకీయాలకి తెరతీశారు. అంటే ఒకటే పెట్టేసుకున్నాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్రంలో సుపరిపాలన జరగడానికి వీల్లేదు, నేను చెయ్యలేదు సుపరిపాలన, నేను అభివృద్ధిని చూపించలేదు, చంద్రబాబు నాయుడు గారు చూపిస్తుంటే నేనేమన్నా చేతకానిగన్నా చూస్తూ ఊరుకోవడానికి నేను ఆయన్ని కూడా చేయనివ్వను అని ఒక అజెండా పెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు అవ్వలేదు, 36 హత్యలు జరిగినాయి అంటున్నాడు. అంటే 36 అంటే ఒక రోజుకు ఒకళ్ళని వేసుకున్నా కూడా అంటే ఒక నెల రోజులు కంటిన్యూస్గా హత్యలు జరిగినాయా? లిస్ట్ ఇవ్వమని అడుగుతున్నారే, హోంమంత్రి అడుగుతుంది ఆవిడ, చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నారు. 5 చనిపోయారు, అందులో న్యూస్ వచ్చింది, 4 టీడీపీ వాళ్ళు.